హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజైతే మల్లి చెట్టు చూపిద్దారనేసి వీడియో తీస్తున్నానండి. చూసారా మల్లెపూలు, ఈ చెట్టు అండి. ఇది బొండు మల్లి, పాదు మల్లి అంటారు, బోల్ పేర్లు ఉన్నాయి దీనికి. ఈ చెట్టు అయితే రెండు రోజులు పువ్వులండి ఇవి. ఎంత బాగా పూసాయి చూసారా, మోర అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే పెట్టేసుకుందాము. పువ్వులు చూపిస్తానండి మీకు, మల్లెపూలు కూడాను. ఇదిగోండి ఎంత బాగా వచ్చాయి కదా. ఇప్పుడైతే మల్లెపూలండి. ఇదిగోండి కిందకున్నాయి, తర్వాత కోద్దాము. ఇప్పుడు టెర్రస్ పైకి అయితే హార్వెస్ట్ చేయడానికి వెళ్ళాలి. మల్బరీస్ బాగా పండిపోయి ఉన్నాయండి. వర్షం పడింది ఇప్పుడే, మరి ఇంకా ఎలా ఉన్నాయో చూడాలి పళ్ళు. ఇదిగోండి ఈ కొమ్మకైతే ఎంత బాగా వచ్చాయి చూడండి. ఇవి ఒక రోజువి కోసేస్తాను, ఈ రోజువి కోసి ఫ్రిడ్జ్లో పెడతానండి. రేపు ఎక్కువ ఉండే కదా, ఇలా మాల కట్టుకుని పెట్టుకుంటాను. ఇంకా తగ్గిపోయి చిన్న చిన్నవి పిందున్నాయి, స్టార్ట్ అవుతాయి తర్వాత. చిన్న చిన్న పిందులు ఉన్నాయి, పిందులు కాదు చిన్న మొగ్గలు. పైకి వెళ్తారు. కింద ఇది ఇల్లు అండి మాది, మేము ఉండేది. ఇక్కడ పాదు పైకి పాకించాం కింద నుండి. ఓకే అండి, ఇవైతే ఉన్నాయి, ఇంకా కిందకు ఉన్నాయి, అవి మళ్ళీ వచ్చి కోస్తాను. పై హార్వెస్ట్కి వెళ్దాం ఇప్పుడైతే. మొత్తం గార్డెన్ అంతా గాలికి పడిపోయిందండి, కంగలు అయిపోయింది. ఇదిగోండి అంజూర కుండి, అబ్బా అంజూర కుండి, నిమ్మ మొక్క కూడా పడిపోయింది. అమ్మ బాబు, అయ్యయ్యో. హార్వెస్ట్ కని వచ్చామండి, గాలి చాలా ఎక్కువగా వచ్చింది. అమ్మ బాబాయ్, కుండీలు తేల్చడం చాలా కష్టం. ఇదిగోండి ఈ కుండీ అయితే చూడండి ఎలా పడిపోయిందో. జస్ట్ నువ్వు హెల్ప్ చెయ్యాలి నాకు, దించేయాలేమో. వీడియో తీస్తున్నాడండి మా జస్సు. వీడియో అయిపోయిన తర్వాత ఇవన్నీ పెట్టాలి. ఇంక మల్బరీస్ అయితే హార్వెస్ట్ ఉన్నాయి, చేద్దామండి. రెండు కుండీలు తేల్చేసరికి ఆయాసం వచ్చేస్తుంది. ఇదిగోండి వంకాయలు, చాలా ఎక్కువ పడిందండి. మూడు గంటలకు స్టార్ట్ అయింది, ఇప్పుడు నాలుగున్నర ఎంత అవుతున్నట్టుంది. దగ్గర అరే గంటన్నర పడింది అలా వర్షం. ఇదిగోండి ఇక్కడ గొరబట్టీలండి, చాలా పెద్ద సైజులో వస్తున్నాయి ఇవి. ఎక్కువగా కానీ కాస్తాయి అనుకోండి చాలా బాగుంటుంది కూర టేస్ట్. వంకాయలు లాంటి కలిపి పెడతాము. ఇక్కడ స్వీట్ లైమ్ కూడా పడిపోయిందండి కుండి. అయ్యయ్యో చూడండి మల్బరీస్ కూడా పడిపోయి కిందన పోయాయి. అయ్యో గాలి చాలా ఎక్కువ వచ్చిందండి. అయ్యయ్యో ఏం డిస్టర్బ్ అవ్వలేదు కదా, బాగానే ఉంది. ఈ పళ్ళు మొక్కలు కిందన పడ్డాయి అంటే భయం నాకు. ఇదిగోండి పడిపోయింది ఒక ఫ్రూట్ తెగిపోయి, స్వీట్ లైమ్ చిన్నవి ఉన్నాయి, ఇప్పుడిప్పుడు వస్తున్నాయి చిన్న చిన్న పిందులు. ఇదిగోండి ఏ చూపిస్తుంది కిందన పడిపోయండి. ఇదిగోండి మల్బరీస్ కూడా చూసారా కిందన పడిపోయి గాలికి చాలా ఎక్కువ వచ్చింది కదా. ఇదిగోండి ఇంకా ఉన్నాయి, ఇవి ఇక్కడ పెడదాము. చెట్టు నిండా పండిపోయి ఉన్నాయండి, చూసారా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇవి చాలా స్వీట్ ఉంటాయి, చెరుకు రసం ఉంటుంది చూడండి, అంత స్వీట్గా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోండి ఇవి కూడా, ఇవి కొంచెం ఇది తీసేద్దాము, ఇది స్వీట్గానే ఉంటుంది. అది వద్దమ్మా పచ్చిగా ఉంది. ఇవి అయితే వచ్చేసేయండి మల్బరీస్. చివరిని ఇలా అవుతున్నాయి, ఎందువల్ల తెలియదు. ఇవైతే కోసుకున్నాము మల్బరీస్, చాలా స్వీట్గా ఉంటాయి, సూపర్ టేస్ట్. ఓకే అండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.